హలో అండి, welcome to our channel. నేను మీ Prasuna Reddy. దొండకాయ పచ్చి కొబ్బరి fry, ఇది side dish గా వాడుకోవచ్చు, లేకపోతే అచ్చం దాంతోనే కలుపుకోవచ్చు. దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకొని అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత దొండకాయలు కట్ చేసుకొని అవి అందులో వేసుకొని మగ్గించుకోవాలి. మీకు ఏ ఏ మోడల్లో కావాలంటే అట్లా కట్ చేసుకోవచ్చు. నేనైతే రౌండ్గా కట్ చేశాను. ఇవి అందులో వేసి కొంచెం ఉప్పు, కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసుకొని మగ్గించుకున్నాము. మెత్తబడిపోవాలి దబ్బా, కొంచెం fry కావాలి. మీకు తెలుస్తుంది కదా dondakaya fry అయ్యేది. అంతవరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ fry చేసుకోవాలి. ముందు కొంచెమే వేస్తున్నానండి, మళ్ళీ పచ్చి కొబ్బరి పచ్చిమిరపకాయలలో వేయాలి. ఇందులో ఎండుమిర్చి కారం వాడట్లేదు. మూత పెట్టి సన్నని మంట మీద మగ్గించుకుందాం. ఇదిగో నేను ఇంత కొబ్బరి వేసుకుంటున్నాను. మీ ఇష్టం, అది ఎంత ఇష్టపడితే అంత వేసుకోవచ్చు. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్, పచ్చి కొబ్బరి మూడు వేసి మిక్సీ పట్టుకోవాలి. కచ్చా పచ్చాగా, మరీ మెత్తగా కాదు, కొంచెం కచ్చా పచ్చాగా పట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దొండకాయలు వేగిపోయాయండి. అందులో ఇది వేసుకొని పచ్చివాసన పోయే వరకు fry చేసుకోవాలి.
I believe that.
ఒక 3-4 మినిట్స్ పడుతుంది. బాగా fry చేసుకొని పచ్చివాసన పోయే వరకు fry చేసుకోవాలి.
నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. లైక్ చేసినప్పుడు హైప్ అనే మీకు ఒక సింబల్ వస్తుంది, అది చేయండి. ఇలా చివరిగా కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి ఒకటి కరివేపాకే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నాను. fry చేసుకొని బాగా గిన్నెలోకి తీసి పెట్టేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ పచ్చి కొబ్బరి fry రెడీ. ఇవి పప్పుచారు పక్కకు కానీ side dish గా వాడుకోవచ్చు. ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఎలా ఉండేది నాకు కామెంట్ చేసి తెలపండి. Thank you.